సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక వీడియో ఎక్కువగా వైరల్ అవుతూ ఉంది. 40 ఏళ్ల ఇండస్ట్రీ అని నీ బాబు చెప్పుకుంటాడు, ఆంధ్ర రాష్ట్రానికి నీ బాబు ఏం చేశాడో చెప్పు లోకేష్. కరోనా 2 సంవత్సరాల కరోనా కష్టకాలం తీసేస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన ఏకైక మగాడు మా జగనన్నే అంటూ సోషల్ మీడియాలో వీడియో ఒకటి వైరల్ అవుతూ ఉంది. 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటూ 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు ఏం చేశాడు రాష్ట్రానికి? జగన్మోహన్ రెడ్డి కేవలం 3 ఏళ్లలోనే రాష్ట్రానికి ఏం చేశాడు? కళ్ళు పెద్దవి చేసుకొని చూడు అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో ఒక్కసారి చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
మీరు ప్రశ్నిస్తారా? 5 సంవత్సరాలు మీరు పీకిందండి, మీరు పీకిందంటే 5 సంవత్సరాలు.
విజయవాడ ఫ్లైఓవర్ పూర్తి చేసింది జగన్. విజయవాడ వాసుల దశాబ్దాల కల రిటైనింగ్ వాల్ కట్టించింది జగన్. బెజవాడ బెంజ్ సర్కిల్లో ఫ్లైఓవర్, విశాఖలో ఎన్ఏడి ఫ్లైఓవర్ కట్టింది జగన్. సంగం బ్యారేజ్ కట్టించింది ఎవరంటే వినిపించే పేరు జగన్. పోలవరం పనులను పరుగులు పెట్టించింది జగన్. భోగాపురం ఎయిర్పోర్టు పనులు పట్టాలెక్కించింది జగన్. వెలిగొండ టన్నెల్ పనులు పూర్తి చేసింది జగన్. 4 భారీ పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లతో అభివృద్ధికి బాటలు వేసింది జగన్. 10,500 ఆర్బీకేలు, 15,000 సచివాలయాలు, 10,000కు పైగా విలేజ్ క్లినిక్లు, 31 లక్షల ఇళ్ల పట్టాలు, 17,000 జగనన్న కాలనీలు. ఉద్దానంలో kidney research and super speciality hospital 750 కోట్లతో అదే ఉద్దానంలో రక్షిత మంచినీరు. ఒకేసారి 1,25,110 ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించి చరిత్ర సృష్టించింది జగన్. రెగ్యులర్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ తో కలిపి 6,38,087 ఉద్యోగాలు. వైద్య విద్య కోసం దేశంలో ఎక్కడా లేని విధంగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ స్కూళ్లలో నాడు నేడుతో సహా విద్యారంగానికి 73,417 కోట్లు ఖర్చు చేసింది జగన్. డీబీటీ ద్వారా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసిన 2,72,000 కోట్ల సంక్షేమం.
చాలా ఇంకేమైనా కావాలా?
చూశారుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో. లోకేష్ బాబు గారిని అడుగుతున్నారు, కళ్ళు పెద్దవి చేసుకుని చూడు లోకేష్, అసెంబ్లీలో నువ్వు అన్నావు కదా 5 ఏళ్లలో నువ్వు ఏం పీకారు మీరు అని. కళ్ళు పెద్దవి చేసుకుని చూడు లోకేష్, 5 సంవత్సరాల్లో మీరు ఏం పీకారు అని అడిగావు కదా, ఇదిగో మా జగనన్న ఇదే చేసి చూపించాడు. మరి 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే మీ బాబు రాష్ట్రానికి ఏం చేశాడు నువ్వు చెప్పు అని రాష్ట్ర ప్రజలు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు ఈ వీడియోని. సమాధానం చెప్పాలి.
కేవలం కరోనా 2 సంవత్సరాలు పోను 3 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఇన్ని చేయగా లేంది చంద్రబాబు 15 సంవత్సరాల్లో ఏం చేశాడు ముఖ్యమంత్రిగా? ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన పెట్టుబడులను మావి అని చెప్పుకొని ప్రచారం చేసుకుంటా ఉంది. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంక్షేమ పథకాలను మేమే ఇచ్చాము అని చెప్పుకుంటున్నారు. అరాకొరాగా సంక్షేమ పథకాలు ఇవ్వటం తప్ప పూర్తిగా సంక్షేమ పథకాలు ప్రజలందరికీ ఇచ్చిన పాపాన పోలేదు. కానీ రాష్ట్ర అప్పులు చూస్తే మాత్రం 18 నెలల్లోనే 2,70,000 కోట్ల పైనే దాటేసింది. 2.70 లక్షల కోట్లు అప్పులు చేసేశారు. జగన్మోహన్ రెడ్డి కేవలం 4 సంవత్సరాల్లో చేసిన అప్పులు ఒక్క 18 నెలల్లోనే చంద్రబాబు అప్పులు చేసేశాడు. కానీ ఆ డబ్బంతా ఎక్కడ పెడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల రూపంలో ప్రజలకు డబ్బులు పంచాడు. కానీ ఈరోజు ఇన్ని అప్పులు తెచ్చి కేవలం 18 నెలల్లో రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చేసి అటు సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ఇటు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించకుండా ఏం చేస్తున్నాడు అని ప్రజలు అడిగే ప్రశ్నలకు లోకేష్ బాబు సమాధానం చెప్పాలి. 2019లో అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదట నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ బడులను, ప్రభుత్వ ఆసుపత్రులను మార్చే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే తీసుకువచ్చి నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ ఆసుపత్రులను, ప్రభుత్వ బడుల రూపురేఖలను పూర్తిగా మార్చే ప్రయత్నం చేశాడు. సచివాలయ వ్యవస్థ ద్వారా 1,36,000 ఉద్యోగాలు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా 2,60,000 ఉద్యోగాలు కల్పించి ప్రభుత్వ వైద్య రంగంలో 53,000 ఉద్యోగాలను భర్తీ చేసి ప్రభుత్వ రంగంలోకి ఆర్టీసీని విలీనం చేసి రాష్ట్రంలో 10,600 కాంట్రాక్ట్ కార్మికుల్ని రెగ్యులరైజ్ చేసి ఓడరేవులు, ఫిషింగ్ హార్బర్లు, 4 ఓడరేవులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు జగన్మోహన్ రెడ్డి నిర్మాణాలు చేపట్టాడు. దాదాపు కూడా కొన్ని ఓడరేవులు పూర్తయిపోయాయి. కొన్ని ఓడరేవులు దాదాపు 70% పూర్తి చేశాడు. గన్నవరం ఎయిర్పోర్టుకు బాటలు వేసింది జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, విలేజ్ హెల్త్ సెంటర్లు, సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రజల వద్దకు పరిపాలన తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకువచ్చాడు. ఆ పెట్టుబడులనే ఈరోజు మేం తెచ్చామని కూటమి ప్రభుత్వం చెప్పుకుంటా ఉంది. మరి మీ నాన్న 15 సంవత్సరాల్లో చేసింది ఏంటి అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోకి కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయగలరని ప్రేక్షకులనే కోరుతున్నాను.